ఎస్డిఆర్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం ఒంగోలులోని జిల్లా పార్టీ ఆఫీసులో యూరియా కొరతపై మరియు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేస్తున్న మెడికల్ కాలేజీలపై ప్రెస్ మీట్ నిర్వహించిన జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మ దర్శి ఎమ్మెల్యే ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ కార్యక్రమంలో వారితో పాటు ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల రెడ్డి ఒంగోలు ఇన్ఛార్జి చుండూరు రవి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి వారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో గురు పురోత్సవం చేసుకుని నిజంగా సంతోషంగా ఉంది గురువుల్ని ఈరోజు అందరూ సన్మానం చేసుకొని నిజంగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గురువులు ఏదైతే శిష్యుడు లేరు మాలాంటి వాళ్ళు ఇతరులకు ఎంతమంది చదువులు నేర్పించి విద్యాపుతులు నేర్పించి మమ్మల్ని ఇంతవరకు ఇంత స్థాయిలో వెళ్ళిపెట్టిన మా గురువులకు కానీ మీ ఇ గురువులందరికి ఉల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఉపాధ్యాయులందరూ స్కూల్లో చదువుతున్న పిల్లలందరినీ సొంత పిల్లలా భావించి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు కోసం బంగారు బాట వేయాలని చెప్పేసి అందరినీ ఉపాధ్యాయులందరినీ కోరుకుంటున్నాము అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమంలో మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు పండించిన పంట గిట్టుబాటు లేకుండా వహిస్తున్నప్పుడు పంట వేసుకునేటప్పుడు ఈ రాష్ట్రంలో ఎరువులు కొరత ఎక్కువగా ఉందని చెప్పేసి ఈ నెల తొమ్మిదవ తేదీ ప్రతి ఆర్టీఓ డివిజన్ లో మా వైఎస్ఆర్ సిపి నాయకులందరూ ఇన్ఛార్జీలు అదేవిధంగా రైతు సోదరులందరూ కలిసి ఆర్టీఓకి రిపెండేషన్ ఇవ్వడం జరుగుతుంది దీంట్లో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రైతులు పడే ఇబ్బందులు ఏ గవర్నమెంట్ అయినా రైతే అంటారు కానీ ఈ గవర్నమెంట్ లో రైతుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు రైతులు గిట్టుబాటు ధర లేదు రైతులు ఎరువులు లేక నానా రకాలకు ఇబ్బందులు పడుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు పోయిన సంవత్సరంలో రైతులు సుమారుగా ఈ స్టేట్ కి సుమారు ఎరువులు ఈ స్టేట్ కి సుమారుగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రంలో వినియోగించారు ఈ సంవత్సరం గవర్నమెంట్ కావాలని ఈ రాష్ట్రానికి ఇంత ఎరువులు అవసరం లేదని చెప్పేసి సుమారుగా ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి అవసరమని గవర్నమెంట్ తరఫున ప్రపోజల్ చేశారు అంటే ఈ రాష్ట్రంలో ఏడు లక్షల మెట్రిక్ టన్లు ఎరువులు అవసరం లేదని అఫిషియల్ గా స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కి రిపెండేషన్ పంపించింది వాస్తవా లేదా అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు కావాలని ఎరువులు సృష్టిస్తున్నారు ఎరువులు లేకపోతే పంటలు పండే పరిస్థితి లేదని మీకు తెలుసు కదా మీరెందుకు రైతులు కన్యాయం చేస్తున్నారు దయచేసి ఇప్పుడైనా అటువంటి ఆలోచన మానుకొని స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసి ఈ రాష్ట్రానికి సరిపోయే ఎరువుల్ని డీఏపీ యూరియా గానీ కాంప్లెక్స్ ని ఎరువుని తొందరగా దిగుమతి చేసి ప్రతి ఒక్క రైతుకి ఇబ్బంది లేకుండా ఈ వరి వరినాడే టైంలో ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆర్బీకే ద్వారా కానీ ప్రైవేట్ యాజమాన్యం ద్వారా గానీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ముఖ్యంగా ఇంకో విషయంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొన్న కేబినెట్ దాంట్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుమారుగా పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తాయని చెప్పేసి చెప్పారు మా గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో మొత్తం మెడికల్ కాలేజీలు రావాలి పేద ప్రజలందరూ మంచి హాస్పిటల్ చూపించుకోవాలి గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకోవాలని మంచి ఉద్దేశంతో సుమారుగా పది మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయితే ఈ సంవత్సరం ద్వారా పక్కన పెట్టి రాజకీయ దురుద్దేశంతో పది మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి అడుగుతున్నాను అయ్యా మినిస్టర్ గారు ఈ మెడికల్ ప్రైవేట్ ప్రైవేటు చేస్తున్నారంటే హాస్పిటల్స్ కూడా నడవకపోతే ఇంకా మీరు గవర్నమెంట్ లో ఉన్నా ఓటే లేకపోయినా ఓటే అని చెప్పేసి వైఎస్ఆర్ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ మెడికల్ లో ఎంతో మంది విద్యార్థులు ఏ కేటగిరీ కానీ బి కేటగిరీ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో చాలా మంది సీట్లు కట్టుకోలేక డబ్బులు లేక దెబ్బలు పడుతున్నారు ఇవన్నీ మెడికల్ కాలేజీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అయితే వీళ్ళందరికీ ఫ్రీ సీట్లు వచ్చాయి చాలా మంది మనకు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది డాక్టర్లు అయ్యేవాళ్ళు మీరు దయచేసి పేద విద్యార్థులు చదువుకునే గవర్నమెంట్ హాస్పిటల్ ని ప్రైవేటీకరణ చేయకుండా పేద ప్రజలందరికీ మెరుగైన వైద్యం కోసం ప్రైవేటు మెడికల్ కాలేజీ తీసేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఆంధ్రలో పెట్టి ప్రతి ఒక్కరికి ఫ్రీ మెడిసిన్ ఫ్రీ హెల్త్ సర్జరీలు జరుగుతాయి కాబట్టి మీరు దయచేసి ఈ ప్రైవేటీకరణ చేసే ఆలోచన మాడుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఈ తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ రాజశేఖర గారి అనే దైవం ఆరోగ్యశ్రీ ప్రపోజల్ పెట్టి ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్ చూపించిన విధంగా ప్రతి ఒక్కరికి ఫ్రీ ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని సర్జరీలు కానీ ట్రీట్మెంట్ గా చేస్తామంటే ఆరోగ్యశ్రీని తూట్లో పడిచే విధంగా ఈ గవర్నమెంట్ చూపించుకున్న పరిస్థితి కూడా లేదు అందువల్ల దయచేసి ఆరోగ్యశ్రీని తోట్లో పరిచే ప్రయత్నం దయచేసి చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం అదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో ఆ ఆయుష్మాన్ భారత్ అని చెప్పి ప్రోగ్రాం ఉంది ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రాం ఇప్పుడు కాదు ఎప్పటి నుంచే ఉంది గత ప్రభుత్వంలోనే మేమే అందరికీ కార్డులు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కార్డు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేశాం ఈ ఆయుష్మాన్ భారత్ ని ఇన్సూరెన్స్ ని చేసి వీళ్ళందరికీ ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు గత ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ గారి మంచి ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన ట్రీట్మెంట్ జరుగుతున్నాయని ఆరోగ్యశ్రీ కార్డులు అందరికీ ఉంచారు దయచేసి ఆరోగ్యశ్రీ తీసేయంతో ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పు చెప్పినా కూడా వాళ్ళు ట్రీట్మెంట్లు కానీ హాస్పిటల్ తిరిగైన వైద్యం అందించరు కాబట్టి దయచేసి ఈ ఆంధ్రప్రదేశ్ లో పేదవాళ్ళకి మెరుగైన వైద్యం విద్య రెండు కావాలి కాబట్టి పేదవాళ్ళందరినీ సపోర్ట్ చేసి ఈ ఆరోగ్యశ్రీ దూట్లో పడవద్దు పడవద్దని చెప్పేసి వైఎస్ఆర్ డిమాండ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన మా రైతు సంఘం ప్రెసిడెంట్ బంగారు బాబు గారు అదేవిధంగా తుండూరు దావి గారు అమ్మ ప్రకాష్ గారు చెప్పి చేసిన వెంకాయం గారు భతులు రెడ్డి గారు రమణారెడ్డి గారు మిగిలిన పెద్దలందరూ ఉన్నారు ఈ నెల తొమ్మిదో తేదీ ఆర్డీఓ ఆఫీసులో ర్యాలీగా వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులందరూ కూడా రిప్రజెంటేషన్ జరుగుతుంది కాబట్టి ఈ లో దయచేసి అందరూ పాల్గొనవలసిన కోరుస్తున్నాం